హాయ్ యూఎస్, మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు గిరిజన ప్రాంతంలో అంటే అటవీ ప్రాంతాల్లో సెల్ టవర్స్ అనేవి ఎలా వేస్తారు, అలాగే వాటి ఇన్స్టాలేషన్ ఎలా ఉంటుంది, వాటికి పవర్ సప్లై ఎక్కడి నుంచి ఎలా వస్తుంది అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా పిల్లలకి అందరికీ వీటి మీద అవగాహన కలిగించాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అటవీ ప్రాంతాల్లో ఎందుకంటే మామూలు ప్లెయిన్ ప్రాంతాల్లో ఈజీగా వేసేస్తారు, ఎందుకంటే అక్కడ కరెంట్ సదుపాయాలు కానీ రోడ్డు సదుపాయాలు అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ అలా ఉండవు. అలాంటి ప్రదేశాల్లో కూడా ఈ టవర్స్ ఎలాగా ఇన్స్టాల్ చేస్తారు, అలాగే ఇక్కడ ఏదైతే ఏ పవర్ సిస్టమ్ యూజ్ చేస్తారు అనేది ఇక్కడ తెలుసుకుందాం. ఎందుకంటే సెల్ ఫోన్ టవర్స్ వేయడం వల్ల ఇక్కడ కమ్యూనికేషన్స్ పెరిగి వాళ్ళు అభివృద్ధి చెందడానికి అది దోహదపడుతుంది. కాబట్టి ఈ సెల్ ఫోన్ టవర్స్ యొక్క వర్కింగ్ ఇన్స్టాలేషన్ పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం రండి.
సెల్ ఫోన్ టవర్స్ వేయాలంటే ముందుగా దానికి అనువైన ప్రదేశాన్ని ఎంచుకుంటారు. కొండ ప్రాంతాల్లో స్థలం అనేది ప్లెయిన్గా ఉండదు, చదునుగా ఉండదు కాబట్టి చదునుగా ఉన్న ప్రదేశాన్ని ఎంచుకుంటారు. లేదా ఉన్న ప్రదేశాన్ని అంటే ఏదైతే టవర్స్కి అనుగుణంగా ఉండి సిగ్నల్లు ప్రతి ప్రాంతానికి చేరే విధంగా కొంత ఎత్తు ప్రాంతంగా ఉండే విధంగా చూసుకొని అక్కడ ఆ ప్రాంతాన్ని చదును చేసి అక్కడ మినిమం ఐదు సెంట్ల భూమిని తీసుకుంటారు. ఇక్కడ ఒక మనకి చాలా రకాల సెల్ ఫోన్ సంస్థలు, బ్రాడ్కాస్టింగ్ సంస్థలు చాలా ఉన్నాయి. అందులో ఒక్కొక్కరు కొన్ని ఒక్కొక్క స్థలాన్ని ఎంచుకుంటారు.
చూస్తున్నారు కదా, అడవిలో సెల్ ఫోన్ టవర్స్ ఎలా వేస్తున్నారో వీడియోలో మీకు చూపిస్తాం. కాబట్టి ఈ టవర్ ఉన్న ప్రాంతం కొంచెం చాలా లోపలికి, ఎందుకంటే ఇది రోడ్డు ఫెసిలిటీ అంత బాగోదు, అయినా సరే టవర్స్ని ఇక్కడ ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ టవర్స్కి పవర్ అందించే ప్యానల్స్, సోలార్ ప్యానల్స్ ఇవిగో. ఇవి ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాం. ఇది ఇన్స్టాలేషన్ చేయకముందు, ఇది ఇంకా ఇన్స్టాలేషన్ దశలోనే ఉంది. అక్కడ పైన అక్కడ చూడండి సోలార్ ఫౌండేషన్ ఉంది కదా, ఈ ఫౌండేషన్ మీదే సోలార్ ఫౌండేషన్ పెట్టి అక్కడ అక్కడి నుంచి పవర్ని ఈ టవర్కి ఇవ్వడం జరుగుతుంది.
ఒక్కొక్క విధానాన్ని ఫాలో అవుతారు. దాంట్లో మ్యాక్సిమం ఐదు సెంట్లు తీసుకుంటారు. ఐదు సెంట్లలో టవర్ ప్రాంతానికి ఒక రెండు సెంట్లు, మిగతా ఈ పవర్ ఏదైతే పవర్ రావడానికి సోలార్ కన్స్ట్రక్షన్ చేస్తారో దానికి ఒక రెండు సెంట్లని తీసుకొని ఆ చుట్టూ బార్డర్ని కూడా వాళ్ళు వేస్తారు. దీంతోపాటు వీటికి సెక్యూరిటీగా ఒక వ్యక్తిని ఉంచి ఆ ప్రాంతాల్లో వీటిని చాలా జాగ్రత్తగా చూడడం జరుగుతుంది. ఎందుకంటే టవర్స్ని నలువైపులా అంటే నాలుగు దిక్కులా కూడా టవర్స్ని ఇన్స్టాలేషన్ చేస్తారు. ఎందుకంటే సిగ్నల్ సిస్టము మనకి ఇక్కడ నా సాధారణ ప్రదేశాలు ఉండేటట్టు, చదును ప్రదేశాలు ఉండేటట్టు ఉండదు కాబట్టి అక్కడ నాలుగు ప్రదేశాల్లో టవర్లను పెట్టి అక్కడ ఈ విధంగా అంటే కరెంటు సదుపాయం పూర్తిగా ఉండదు కాబట్టి సోలార్ ద్వారా అంటే సూర్యరశ్మి ద్వారాగా వచ్చే ఎనర్జీని అక్కడ స్టోర్ చేసుకొని ఆ ఎనర్జీ నుంచి టవర్కి పవర్ ఇచ్చి ఆ టవర్ ద్వారా సిగ్నల్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా చాలా పెద్ద ప్రాసెస్, చాలా కష్టపడి వేయడం జరుగుతుంది. ఎందుకంటే టవర్స్ వేయాలంటే ఈ ఎన్నో సామాగ్రి అంటే సోలార్ ప్యానల్స్, దానికి కావాల్సిన ఎక్విప్మెంటు అండ్ ఫెన్సింగ్లు, రాడ్లు చాలా ఉంటాయి. ఇవన్నీ ఆ ప్రాంతాలకి రోడ్డు సదుపాయం ఉన్నట్లయితే ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు. కానీ రోడ్డు సదుపాయం లేని ప్రదేశాల్లో మాత్రం మనుషులు చాలా కష్టపడి మోసుకొని వెళ్ళి అక్కడ ఇన్స్టాలేషన్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఎందుకంటే కమ్యూనికేషన్ పెంచడానికి. ఎందుకంటే గిరిజన ప్రాంతాల్లో కమ్యూనికేషన్ పెరిగినట్లయితే ఎన్నో రకాల సేవలు, అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం యూట్యూబ్లో చాలా వీడియోస్ని చూస్తూ చాలా వర్క్స్ చేయడం జరుగుతుంది. అలాంటిది అక్కడ కొత్త కొత్త పద్ధతిలో వ్యవసాయం చేయాలన్నా సరే వాళ్ళకి ఒక సపోర్ట్ ఉండాలి. ఆ సపోర్ట్ ఎలా ఇవ్వాలి, ప్రతి ఒక్కరు చేరుకోలేరు. కానీ సుదూర ప్రాంతాల్లో కూడా అంటే మారుమూల ప్రాంతాలకు కూడా ఈరోజు ఇంటర్నెట్ అంటే వీడియోస్ అనేవి, సెల్ ఫోన్ అనేది వెళ్ళిపోయింది కాబట్టి అక్కడ చూసి వాళ్ళు టెక్నికల్గా ఎదగడానికి ఈ సెల్ ఫోన్ అనేది ఉపయోగపడుతుందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. అందుకే ప్రతి ప్రాంతంలో సెల్ ఫోన్లు వేయడం జరుగుతుంది. అలాంటి ఈ సెల్ ఫోన్ సిస్టమ్ని మీకు ఈరోజు చూపిస్తున్నాం. ముఖ్యంగా సోలార్ ప్యానల్స్ అనేవి ఇక్కడ ముఖ్య పాత్రని వహిస్తాయి. ఎందుకంటే కరెంట్ ఉండాలి కాబట్టి ఆ కరెంట్ని సోలార్ ప్యానల్స్ ద్వారా, మీ అందరికీ తెలిసిందే, సూర్యరశ్మి నుంచి వచ్చిన తర్వాత ఆ సూర్యకాంతి నుంచి ఫోటాన్ శక్తి ఎలక్ట్రిక్ శక్తిగా మారి ఒక దగ్గర స్టోరేజ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇంట్లో వాడే కరెంట్కి విభిన్నంగా ఈ సోలార్ ఎనర్జీ ఉంటుంది. అలాగే ఇది నాన్ పొల్యూటెడ్ ఎనర్జీ, అంటే ఎటువంటి కలుషితం అనేది ఈ సోలార్ ఎనర్జీ వల్ల అక్కడ క్రియేట్ అవ్వదు. దానివల్ల అక్కడ అటవీ ప్రాంతం కూడా ఎటువంటి ఇబ్బంది కలగదు. అక్కడ ఉండే జంతుజాలానికి కూడా అంటే జంతువులకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగదు. కాబట్టి ఇక్కడ సోలార్ ఎనర్జీ ద్వారా వచ్చే కరెంటుని మాత్రమే వాళ్ళు ఉపయోగిస్తారు. అయితే మనకు తెలుసు సీజన్స్లో అంటే అటవీ ప్రాంతాల్లో రకరకాల వాతావరణ పరిస్థితులు ఉంటాయి. అయినా సరే ఇక్కడ ఎక్కువ ఎనర్జీ ఉన్న సోలార్ ప్యానల్స్ యూజ్ చేయడం వల్ల పవర్ని అంటే వచ్చిన కరెంట్ని ఒక దగ్గర స్టోర్ చేసుకొని విభిన్న పరిస్థితులు అంటే వర్షం పడేటప్పుడు కానీ లేకపోతే రాత్రి అప్పుడు కానీ ఈ పవర్ని ఆ ఏదైతే టవర్ ఉందో ఆ టవర్కి ఇచ్చే విధంగా వాళ్ళు ఎక్కువ సామర్థ్యం ఉన్న సోలార్ ప్యానల్స్ని కూడా ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూసి ఆ ప్యానల్స్ అంటే ఎంత కష్టపడి వాళ్ళు ఇన్స్టాలేషన్ చేస్తున్నారో అది కూడా మీకు చూపిస్తున్నాం. మేము ఇక్కడ వీడియో తీస్తున్నప్పుడు చాలామంది ఇక్కడ గిరిజన ప్రాంత వాసులు మమ్మల్ని చాలా ఆసక్తికరంగా ఎప్పుడండి సిగ్నల్ వస్తుంది, ఎప్పుడండి మాకు ఈ సెల్ ఫోన్ టవర్స్ అందుబాటులోకి వస్తాయని అడుగుతుంటే నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే సాధారణ ప్రాంతాల్లో మనం చాలా advanced five G technology use చేస్తున్నాం, కానీ ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో కనీసం సెల్ ఫోన్ సిగ్నల్ వచ్చే స్థితి కూడా లేదు. కాబట్టి వాళ్ళకి టెక్నాలజికల్గా అలాగే సమాచారాన్ని అంటే అంత త్వరగా వాళ్ళకి కావాల్సిన సమాచారాన్ని అందే విధంగా ఈ సెల్ ఫోన్ టవర్స్ ఉపయోగపడతాయని ఆశిద్దాం.